చిరునవ్వుతోటి.
అద్భుతమైనటువంటి మహా సులువైన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఇలా క్లాప్స్ కొట్టున్నాను.
క్లాప్స్.
తాళ్ళరేవు నుంచి వచ్చాను. నేను డాక్టర్గా వైద్యం చేస్తాను అక్కడ. నేను గత 15 సంవత్సరాలుగా ఈ ధ్యాన సాధనలో ఉండి ధ్యానం చేస్తూ ఉన్నాను. నేను ఒకసారి అయ్యప్ప స్వామి మాలేశాను 2006లో, ఒకే ఒకసారి వేసాను. అప్పటి నుంచి అప్పటిదాకా చన్నీటి స్నానం ఏంటో నాకు తెలియదు. చేసిన తర్వాత ఆ మాలలో 3 పూటల స్నానము, ఒంటి పూట భోజనము, కింద పడుకుని నిష్ట చెప్పారు. అంతకుముందు నేను ఎక్కువ మాంసాహారిని, ఏ రోజు మాంసం లేకపోతే ఉండేవాడిని కాదు. అట్లాంటిది మాలేసుకున్న తర్వాత ఒక్కసారి వేసుకున్న తర్వాత నాకు మాంసం తినాలన్న ఆలోచన పక్కకు పోయింది. ఆ రోజు నేను శాకాహారిగా మారాను. మాల ఒకేసారి వేసానంటే అప్పటి నుంచి కూడా ఈ ధ్యాన సాధనలోకి వచ్చాను. ఈ ధ్యానం వల్ల ఏమైందంటే సత్యం తెలుస్తుంది. ధ్యానం వల్ల, ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, ధ్యానం సర్వభోగకారిణి, సకల భోగకారిణి. అది ఈ రోజు మీరు మాలేసుకున్నారు కాబట్టి దీని యొక్క అంతరార్థాన్ని తెలుసుకునే మహాభాగ్యం మీకు కలిగింది. ఆ దుర్గమ్మ వారి యొక్క అసలైన భక్తులుగా అసలైన కరుణా కటాక్షాలన్నీ కూడా మీపై చూపించి మీరు అందుకునే సమయం ఈ రోజు ఏర్పడింది ఈ శివాలయంలో, ఈ స్వామివారి ఎదురుగుండా, అయ్యప్ప స్వామి ఎదురుగుండా. ఓకే, అంచేత
మీరు ధ్యానం చేస్తున్నారు కదా, మీకు ఎలా ఉందండి? ఏమన్నా ఏమనిపించింది చెప్పండి ఒక మాటలో.
మీకు ఏమనిపించిందో చెప్తారా? అప్పుడు చెప్తాను మీకు.
మీకు ప్రశాంతంగా ఉంది. మీకండి? జై భవాని.
ప్రశాంతంగా ఉంది. మీ పేరేం పేరండి? వెంకటేష్ గారికి క్లాప్స్ కొట్టండి అందరూ. మీ పేరేం పేరండి? రామాంజనేయులు గారికి క్లాప్స్ కొట్టండి, ప్రశాంతంగా ఉందట. ఇప్పుడు మాలధారణ ఎందుకంటే మనం మనలో ఉన్నటువంటి కొన్ని అలవాట్లని ప్రత్యేకించి విడిచిపెట్టాలంటే విడిచిపెట్టలేం, ఎవరూ విడిచిపెట్టలేం. ఓ 40 రోజుల పాటు విడిచిపెట్టుంటే ఈసారి కాకపోయినా మళ్ళీసారైనా వాటి మీద కొంచెం మనకి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. దురభ్యాసం మీద ఆసక్తి పక్క.